హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. మనకు ప్రతిరోజు ఉపయోగపడే టిప్స్ అవి ఏంటో తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే మనము ఆనియన్స్ తర్వాత టమాటాలు ఏవైనా కట్ చేస్తున్నాం కదా, చాపరు. ఈ చాపరు మామూలుగా గంటల్లో చేసే పని నిమిషాల్లో చేస్తుందండి. ఈ చాపర్కు ఉండే థ్రెడ్ ఒక్కొక్కసారి ఇరుక్కొని పోయినట్టు, సరిగ్గా లాగనట్టు అలా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇది ఫ్రీగా మూవ్ అవ్వాలంటే మనం వంట చేసే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ కొద్దిగా తీసుకోండి. తీసుకొని ఈ థ్రెడ్కంతా ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేస్తే ఆ థ్రెడ్ అనేది అంటే థ్రెడ్ అనేది గట్టిగా లేకుండా ఫ్రీగా ఇలా మూవ్ అవుతుందండి. అప్పుడప్పుడు ఇలా అప్లై చేస్తూ ఉంటే థ్రెడ్ కూడా తెగకుండా ఉంటుంది. మనకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ చాపర్ అయితే. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఫ్రీగా మూవ్ అవుతుంది. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే మనము ఒక్కొక్కసారి కొద్దిగా చిన్నగా తరుక్కోవాల్సి వస్తుందండి అల్లము. అలాంటప్పుడు అలా తరుక్కోవడానికి ఒక్కొక్కసారి చేతులు కట్ అవుతాయని భయం వేస్తుంది. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, మనము కొబ్బరి తురిమేది ఉంటుంది కదా ప్లేటు, అది తీసుకొని ఇలా ఇలా చిన్న చిన్నగా మనకు ఎలా కావ ఇంకా కొద్దిగా పెద్దగా కావాలంటే పక్కన కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్నగా కావాలంటే చూడండి ఇలా స్మూత్గా వస్తుంది. ఒక్కొక్కసారి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేయాలన్నప్పుడు ఇలా అల్లంనైతే ఇలా తురు ఇలా తురిమి వేసేసేయచ్చు. చూడండి, మనం టీ లేక కావాలన్నా ఒక్కొక్కసారి ఇలా తురుముకోవచ్చు కొద్దిగా. చాలా బాగుంది కదా. ఈ టిప్ మీకు నచ్చిందా? చూడండి, ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వచ్చేస్తుంది. మనం కర్రీ లేక వేయడానికైనా లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్కి బదులు అప్పటికప్పుడు ఇలా తురిమి వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఫ్రెష్ది వేసినామనే ఫీలింగ్ ఉంటుంది. ఇలా అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఇలా తురమడం వల్ల పీచ్ అనేది అక్కడే ఉండిపోయింది, స్మూత్గా ఉండేదంతా కిందికి వచ్చేసింది. చాలా బాగుంది కదా. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. Next tip third tip. ఇప్పుడైతే మనము టీ చేస్తుంటాం కదా, ప్రతిసారి టీ చేసినప్పుడు ఒకటే టేస్ట్ వస్తుందండి. అలా కాకుండా ఒక్కొక్కసారి మనం టీ ఎంత బాగా పెట్టినా కూడా టేస్ట్ అనేది అస్సలు అనిపించదండి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఇంట్లో కాఫీ పొడిని వాడుతుంటాం కదా, ఆ కాఫీ పొడిని ఏం చేయాలంటే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ మనం టీ పొడిని బట్టి వేసేసుకోవాలి. వేసేసుకొని టీ పొడిలో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం టీ చేసేటప్పుడు ఈ టీ పొడిని కన్నా వేసినామంటే ఈ ఫ్లేవర్, కాఫీ ఫ్లేవర్ కూడా టీకి పట్టుకొని ఈ రెండు కలిపి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. టీ కూడా టేస్ట్ వస్తుంది. ఎప్పుడు ఒకటే టీ తాగినామనే ఫీలింగ్ మనకు అస్సలు ఉండదండి. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. అది ఏంటంటే మనం ప్లాస్టర్ ఉంటుంది కదా, ప్లాస్టరు ఒక్కొక్కసారి అస్సలు అత్తు అతుక్కొని పోయి మనకు అది ఎక్కడ ఉందో కనిపించదు. అలాంటప్పుడు అయితే ఈ టిప్ను ట్రై చేయండి. చూడండి, మనమైతే ఎంతవరకు వాడినామో అక్కడి వరకు ఇలా చుట్టేసేయండి. చుట్టేసినామంటే మనము తర్వాత ఎప్పుడైనా ఒక్కొక్కసారి అర్జెంటుగా తీసుకోవాలన్నా వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా మనం చుట్టేసి పెట్టేసినామంటే అక్కడి నుంచి ఈజీగా తీసుకోవచ్చండి. లేదంటే మనం ఒక దీని పక్కన ఒక స్టిక్ పెట్టేసినా కూడా సరిపోతుంది. ఇలా చుట్టేసుకున్నామంటే ఈజీగా తీసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఫిఫ్త్ టిప్ అండి. మనము వెల్లుల్లిని ఒక్కొక్కసారి ఇప్పుడైతే పచ్చిగా వస్తున్నాయి కదా వెల్లుల్లి, అవి గోర్లు లేకపోతే మంట తీస్తాయి. చాలా ఈజీగా వలసాలంటే ఎన్ని అయినా వలిసి పెట్టుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్కో అలాంటప్పుడు ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అయితే. ఫస్ట్ ఇలా అన్నీ ఇలా చేసేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత మనము ఇప్పుడైతే చాపింగ్ బోర్డు తీసుకున్నాము. చాపింగ్ బోర్డు తీసుకొని ఈ చాపింగ్ బోర్డులో చూడండి మూత తీసేసేయండి. మూత తీసేసి ఇలా చాపింగ్ బోర్డులో ఇవన్నీ వేసేసుకోండి. పొట్టు అస్సలు తీయాల్సిన అవసరం లే. ఇలా పాయలు పాయలు తీసేసుకొని ఇలా వేసేసేయండి. వేసేసి ఇప్పుడు మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి మనము ఇలా చాప్ చేయాలన్నమాట. ఇలా ఒక నాలుగు సార్లు ఐదు సార్లు చేసేసినామంటే చాలు, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇంకా మనకి చిన్నగా వెల్లుల్లి కట్ చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా తీసిన తర్వాత ఒక నాలుగైదు సార్లు చాప్ చేసి తర్వాత తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడైతే మనం ఎలా ఈ పొట్టును తీసుకోవాలనేది చూపిస్తాను. చూడండి, ఇలా ఒక చాపింగ్ బోర్డు పైన కానీ ఒక పేపర్ పైన కానీ ఒక ప్లేట్ పైన కానీ పోసి పై పై పొట్టు అయితే ఇలా తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం తీసేసినామంటే చాలా ఈజీగా వస్తుంది. తర్వాత దానిలో ఉండే పొట్టును కూడా తీసేసుకోవచ్చు. తర్వాత ఇలా కాకుండా ఇంకొక టిప్ను కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా మనం చాప్ చాప్ చేసిన వెల్లుల్లిని వేసేసుకోవాలి. ఇలా వెల్లుల్లిని వేసుకొని చూడండి, ఇప్పుడైతే ఈ పొట్టునంతా ఇలా తీసేసుకోవాలి. వెల్లుల్లిని వేసుకున్నాం కదా, ఇలా మొత్తం ఇలా పొట్టునంతా ఇలా తీసేసుకున్నామంటే మొత్తం వాటర్లో అంతా పైకి వచ్చేస్తుంది పొట్టు. చాలా ఈజీగా తీసేసుకోవచ్చండి. మనం ఎన్ని వెల్లుల్లినైనా వేసేసుకొని ఒక నాలుగైదు సార్లు అలా చాప్ చేసుకొని ఇలా తీసేసుకున్నామంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకోవాలన్నప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది పని అయితే. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా అక్కడక్కడ ఉన్న పొట్టు తీసేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇంకా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ను పట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా పని అయిపోతుందండి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ టిప్ అండి, ఇదేంటంటే మనము ఒక్కొక్కసారి చార్జరు చార్జరు ఉంటుంది కదా, ఆ చార్జర్కు ఉల్టానా సీదానా వైర్ పెట్టుకోవాలంటే మనకు ఒక్కొక్కసారి చాలా కన్ఫ్యూజ్ అవుతుంటాము హడావిల్లో. అలా కాకుండా ఇలా ఇలా అయితే ట్రై చేయండి. మనము సీదా ఎటు సైడ్ ఉందో అటు సైడ్ కనుక కొద్దిగా నెయిల్ పాలిష్ను పెట్టేసినామంటే మనం వెతుక్కోవాల్సిన పని లేకుండా ఎటు అటు పెట్టాల్సిన పని లేకుండా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అండి. పిల్లలకి ఇచ్చిన ఈజీగా పెట్టేస్తారు. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you.